హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavanidasarivlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్లో నా డే రొటీన్ అంతా ఉంటుందండి. అంటే ఇంట్లో పని, అలాగే కుకింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్, లేదంటే బయటకి ఎక్కడికన్నా షాపింగ్ అట్లా వెళ్తే దానికి సంబంధించిన వీడియోస్, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఇక్కడ వచ్చేసి డే రొటీన్లో భాగంగా స్టవ్ అవంతా కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత మట్టి పాత్రల్ని నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే వీటిని వాష్ చేయడమే కాదండి, అవి ఎప్పుడు కూడా నీట్గా ఫ్రెష్గా ఉండాలని అంటే ఒక మంచి టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే మనము నాన్ వెజ్ ఏదైనా వండుకున్నప్పుడు ఏంటంటే అది మట్టి పాత్ర కాబట్టి దానికి సంబంధించిన స్మెల్ అనేది వాటిలో ఉండిపోతుంది అనమాట. ఫ్రెష్గా ఉండాలి మట్టి పాత్రలు అని అనుకుంటే వాటిని నీట్గా వాష్ చేసిన తర్వాత ఇలా ఫుల్గా వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసాం అనుకోండి, ఆ వాటర్ మరిగే కొద్దీ అందులో ఉన్న స్మెల్, ఆయిల్ అవంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకని ఇలా కంపల్సరీ చేస్తాను. అంతేకాకుండా వీటిని సోప్ లిక్విడ్స్తో క్లీన్ చేస్తున్నాం కదండి, సో వాటిలో ఉన్నటువంటి కెమికల్స్ అవన్నీ కూడా మన ఫుడ్లోకి రాకుండా ఇలా చేయడం అనేది చాలా మంచి హెల్ప్ అవుతుంది మనకి.
క్లీనింగ్
సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను పీతల కర్రీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నానండి.
ఇక్కడ తీసుకున్న ఈ మసాలాలన్నీ కూడా లైట్గా ఇందులో వేసేసి రోస్ట్ చేసుకుంటాను. ఇందులో ఈ అల్లం ముక్క ఒక్కటి తప్ప మిగతా అన్నీ వేసేసి, అల్లం ముక్క తప్ప మిగతా అన్నీ వేసేసి రోస్ట్ చేస్తున్నాను. అంటే లైట్గా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. జస్ట్ అవి కొంచెం రోస్ట్ అయ్యే వరకు ఉంచితే చాలు. తర్వాత ఇక్కడ ఆనియన్స్ కట్ చేసి పెట్టాను. ఇవి కూడా కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా కొంచెం పొడి అయిన తర్వాత ఆనియన్స్ కూడా ఇందులో వేసి అందులో ఒక టమాటా కూడా వేసేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. సో ఈ కర్రీకి గ్రేవీ వచ్చేసి అదే అన్నమాట. మంచి టేస్ట్ ఇచ్చేది కూడా ఈ మసాలానే.
ఇందులో వేసిన మసాలాలన్నీ ఇక్కడ పక్కన ఫోటో పెడతాను, ఒకసారి చూడండి. మసాలాలన్నీ డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఈ డ్రై రోస్ట్ చేసుకున్న మసాలాలు, ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్ ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ వేసేసి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకున్న దాన్ని ఈ మట్టి పాత్రలో కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో ఈ మసాలా వేసేసాను. ఇది మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత సరిపడా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకుని అందులో ముందుగా వాష్ చేసి ఉంచుకున్న పీతలు కూడా వేసేసి ఈ మసాలా అంతా కూడా పీతలకు బాగా పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి.
కర్రీకి
తర్వాత మనకి గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వాటర్ అయితే వేసేసాను. సో ఇంత గ్రేవీ అయితే మాకు సరిపోతుంది. సో ఈ వాటర్ ప్లేస్లో మీరు చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చండి. చాలామంది చింతపండు పులుసు అనేది ప్రిఫర్ చేస్తారు. సో మాకు అలవాటు లేదు కాబట్టి నేను ఓన్లీ వాటరే వేసాను. మేమేంటంటే అది కర్రీ తినేటప్పుడు లెమన్ పిండుకుంటాం అనమాట. సో ఆ కర్రీ తినేటప్పుడు ఆ లెమన్ మనకి ఎంత పులుపు కావాలనే దాన్ని బట్టి ఆ లెమన్ వేసుకుని మేమైతే తింటాము. సో మీరు కావాలంటే చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు. సో వేసుకున్న తర్వాత అది బాగా కుక్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. సో ఇక్కడ చూసారు కదా, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను మీకు ముందు చూపించాను కదండి మసాలా దినుసులు. సో అవన్నీ వేసుకుని ఇలా పేస్ట్ చేసుకుని చేసుకోవడం వల్ల ఏంటంటే మంచిగా గ్రేవీ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ బాగున్నాయి కదా అని చెప్పి చికెన్ తిన్నట్టుగా రెగ్యులర్గా తినొద్దండి, ఎందుకంటే వీటిలో ఫ్యాట్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇవి షుగర్ పేషెంట్స్కి అలాగే హార్ట్ పేషెంట్స్కి వాళ్ళకి మంచిది కాదు. సో ఎప్పుడో ఒకసారి అంటే 1 మంత్కి ఒకసారి లేదంటే 2 మంత్స్కి ఒకసారి తీసుకుంటే పర్లేదు, కానీ రెగ్యులర్గా అయితే తీసుకోవద్దండి. సో ఇవి ఫ్యాట్ కంటెంట్ అనే కాదండి, ఇది ఓవర్ హీట్ కూడా చేస్తుంది. సో ఈ కర్రీ తీసుకున్నప్పుడు ఏంటంటే మనం ఆ రోజు కొంచెం మజ్జిగ అనేది ఎక్కువగా తీసుకుంటే దానివల్ల వచ్చే వేడి అనేది తగ్గుతుందన్నమాట. సో టేస్ట్ బాగుంది కదా అని చెప్పి బాగా తినేసి మీరు మజ్జిగ తాగకుండా ఉన్నారంటే మీకు బాగా ఓవర్ హీట్ చేసేస్తుంది. సో అది తినండి, కాకపోతే దానికి తగ్గట్టు మజ్జిగ అవి తీసుకోండి, కానీ రెగ్యులర్గా అయితే తీసుకోవద్దండి. సో అంటే హార్ట్ పేషెంట్స్కి, షుగర్ పేషెంట్స్కి మంచిది కాదని చెప్పాను కదా. సో తీసుకుంటే 1 మంత్కి ఒకసారి లేదంటే 2 మంత్స్కి ఒకసారి అయితే తీసుకోండి. సో ఇక్కడ నేను మా వారికి అయితే కర్రీ అయితే వడ్డిచ్చేసాను, ఆయన తింటున్నారు. సో ఎలా ఉంది ఏంటి తిని చెప్పమంటే ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నారనమాట. కాకపోతే బాగా వేడిగా ఉంది, రైస్ వేడిగా ఉంది, అలాగే కర్రీ కూడా బాగా వేడిగా ఉంది. సో టేస్ట్ చేస్తున్నారు. సో బాగుంది అని చెప్పి అన్నారనమాట. ఈ పీతల కర్రీ ఏంటంటే మరీ అంటే చికెన్ లాగా దగ్గరగా గ్రేవీగా కాకుండా కొంచెం పులుసుగా వండితేనే బాగుంటుంది అనమాట. ఒక నాటుకోడి పీతలు లేదంటే కాళ్ళచారు ఇవన్నీ కూడా పులుసు పులుసుగా ఉంటేనే బాగుంటాయి టేస్ట్. సో ఇక్కడైతే మా వారికి పెట్టేశాను, ఆయన తిన్నారు, బాగుంది అని చెప్పని అన్నారు. సో నేనైతే పీతల కర్రీ ఇలా ప్రిపేర్ చేశానండి. సో ఈ ప్రాసెస్ ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చే టైంకి తనకి స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇక్కడ అరటికాయ బజ్జీలు వేస్తున్నాను. సో ఒక 2 అరటికాయలు ఉన్నాయన్నమాట. వాటిని ఇలా సన్నగా స్లైసెస్ లాగా చేసేసి ఈ బ్యాటర్ అంతా ప్రిపేర్ చేసేసుకొని అందులో డిప్ చేసేసి ఆయిల్లో వేసేస్తున్నాను. ఇవి కావాలంటే మీరు చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే నాకైతే ఇలా పొడవుగా ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. సో అందుకని ఇలాగా సన్న స్లైసెస్ లాగా చేసేసి ఈ బ్యాటర్లో డిప్ చేసేసి వేసేస్తున్నాను. సో ఇది వేసేటప్పుడు ఏంటంటే ఒక్కసారి ఆయిల్ బాగా వేడైపోయిన తర్వాత అది హై ఫ్లేమ్లో ఉంచకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ పైన బ్యాటర్ అంతా కూడా కొంచెం క్రిస్పీగా మంచిగా రోస్ట్ అవుతుంది అనమాట ఆయిల్లో. సో చాలా బాగుంటుంది. ఈ బ్యాటర్ మిక్స్ చేసుకునేటప్పుడు రైస్ ఫ్లవర్ అనేది కంపల్సరీ మిక్స్ చేసుకోండి. అది వేయడం వల్లే క్రిస్పీనెస్ అనేది బాగా వస్తుంది. సో దానికి తగ్గట్టు ఇది ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే పైన అంతా కలర్ చేంజ్ అయిపోతుంది, లోపల ఉడకదు. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకోండి. చాలా రోజులు అయిపోయింది అనమాట ఈ బజ్జీలు అలాగే పకోడీలు ఇవన్నీ వేసి. సో ఈరోజు ఎందుకో చేయాలనిపించింది అనమాట. మా అబ్బాయి కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నాడు బజ్జీలు వేయమని చెప్పి. సో ఎలాగో అరటికాయలు ఉన్నాయి కదా అని చెప్పి వాటితోటి ఇలాగా స్నాక్ అయితే రెడీ చేసేసాను. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, బ్యాటర్ అనేది కరెక్ట్గా మిక్స్ చేయడం వల్ల మంచిగా ఇలా చక్కగా ఉబ్బినట్టుగా వచ్చాయి. సో మనం ఆ బ్యాటర్ అనేది కరెక్ట్గా అంటే మరీ పలచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మిక్స్ చేసుకుంటేనే బజ్జీలు అనేవి ఇలా ప్రాపర్గా వస్తాయి అన్నమాట. మనం పలచగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఆ అరటికాయ ముక్కలు మాత్రమే కనిపిస్తూ ఉంటుంది, బ్యాటర్ అనేది కనిపించదు. సో ఇలాగ పర్ఫెక్ట్గా కలుపుకుంటేనే బజ్జీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. సో ఈరోజైతే ఇంట్లో అరటికాయలు ఉన్నాయి కాబట్టి నేను వాటితోటి బజ్జీలు అయితే వేసేసాను. ఈ అరటికాయలతో పాటు మీరు కావాలంటే పొటాటోస్ ఉన్నా, లేదంటే వంకాయ ముక్కలున్నా, అంటే వంకాయలున్నా వాటిని కూడా ఇలాగ బజ్జీలాగా వేసుకోవచ్చు. సో మిర్చి బజ్జీ వేసుకోవాలంటే మాత్రం అవి కంపల్సరీ బజ్జీకి సంబంధించిన మిర్చి మాత్రమే వేసుకోవాలి. లేదంటే క్యాప్సికమ్ ఉన్నా కూడా మీరు ట్రై చేయొచ్చండి. సో నాకైతే ఈరోజు బనానా ఉంది కాబట్టి బనానా తోటి ఇలాగ బజ్జీలు అయితే వేసి ఇచ్చేసాను. ఇక మా అబ్బాయి అయితే ఈ స్నాక్స్ తినేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. మీకు చూస్తూనే అర్థమైపోతుంది కదా బ్యాటర్ కన్సిస్టెన్సీ కానీ, లేదంటే ఆ బజ్జీలు ప్రాపర్ షేప్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మీరు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి అనేది. సో ఇక ఉప్పు కారము అవన్నీ కూడా మీ టేస్ట్ని బట్టి మీరైతే అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఉప్పు కొంచెం ఎక్కువ తినేటట్టయితే ఉప్పు ఎక్కువగా వేసుకోండి. అలాగే కంపల్సరీ వాము కూడా ఇందులో యాడ్ చేసుకోండి, ఎందుకంటే శనగపిండి కదా, సో గ్యాస్ ఫామ్ అవ్వకుండా మీకు డైజెషన్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.